మహి, నచ్చిందా? అందవికారంగా ఉన్న అందరూ అసహించుకుంటున్న ఒక గొంగలి పురుగు ఎంతో కష్టపడి సీతాకోకచిలుకగా మారుతుంది. రేపు నువ్వు కూడా జీవితంలో ఎవ్వరున్నా లేకపోయినా ఎన్ని కష్టాలొచ్చినా సరే సీతాకోకచిలుకలా ఆనందంగా ఉండాలి, ఓకేనా?
నా ఎంటైర్ లైఫ్లో నేను బాధపడిన విషయం ఒకటే.
నీ బిలో యావరేజ్ లుక్సా?
కాదు.
సమాంతరంగా లేని నీ బాడీయా?
కాదు.
కర్నూలు బళ్ళారి హైవేలాగా గతుకులు గతుకులుగా ఉన్న నీ ఫేసా?
అది కూడా కాదు.
నా దగ్గర ఉన్న ఆప్షన్స్ అయిపోయాయి, ఇంక నువ్వే చెప్పాలి.
నేను సత్యాన్ని ప్రేమిస్తున్నానన్న విషయం మహిమకి చెప్పడం.
ఫేస్ టు ఫేస్ చెప్పావా?
ఫోన్లో మెసేజ్ పెట్టా.
తన నెంబర్ నీకెలా తెలుసు?
మా నాన్న ఫోన్లో చూసా.
మీ నాన్న పాస్వర్డ్ నీకెలా తెలుసు?
మా నాన్న ఫోన్కి పాస్వర్డ్ లేదు.
ఎందుకు?
తెలీదు.
ఎందుకు తెలీదు?
కొత్తగా రిలీజ్ అయిన సినిమాని క్రిటిక్స్ కూడా ఈ రేంజ్లో పోస్ట్ మార్టం చేయరు. ఏంటండి ఇంట్రాగేషను?
నిజాలు నిగ్గుతేలాలి కదా. అసలు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోమని మీ ఫాదర్ ఎందుకు నిన్నంత ప్రెషర్ పెడుతున్నాడు? ఆ అమ్మాయి వాళ్ళ మదర్కి మీ ఫాదర్కి ఉన్న రిలేషన్షిప్ ఏమిటి?
Just friends.
Just ఫ్రెండ్సేనా?
మా నాన్నకి బుద్ధి జ్ఞానం లేదు కానీ వావి వరసలు ఉన్నాయి.
చిచి, నా ఉద్దేశం అది కాదు, కానీ ఏదో ఉంది. లేకపోతే మీ నాన్న ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోమని ఎందుకంత ప్రెషర్ పెడతాడు? అసలు ఆ మహిమ ఎవరు, ఎక్కడుంటుంది, ఎప్పుడైనా కలిసావా?
మహిమ ఎవరు, ఏంటి, ఎప్పుడు కలిసా, ఎందుకు కలిసా, అసలు కలిశానా లేదో తెలియాలంటే ముందు
దేవరిగా తెలియాలా?
ఓ దగుల్బాజీ కథ తెలియాలి.
ఇందా ఇప్పుడు చెప్పరా, నిద్రాహారాలు మానేసి మరి ఆఫీస్లో ఓవర్ టైం ఎందుకు చేస్తున్నావు?
ఎవరికి ప్రపోజ్ చేసినా పర్ మంత్ 10 లక్షల శాలరీ ఉందా అని అడుగుతున్నారన్నా.
10,000 పెడితే ఎలాంటి ఫిగర్లు వస్తారు తెలుసా? అయినా అలా అడిగే అమ్మాయిలకి మొహమానం ఉందా?
లేదు కాబట్టే 10 లక్షలు ఉంటే 50 ఎంత కష్టపడితే వస్తాయో.
కష్టపడితే రావురా, కన్నాలేస్తే వస్తాయి. అయినా నువ్వు ఎప్పుడైనా ఒకటి అబ్జర్వ్ చేసావా? కష్టపడి పనిచేసే వాళ్ళని గొడ్డులా పనిచేస్తున్నావు అంటారు తప్ప మనిషిలా పనిచేస్తున్నావు ఎవరైనా అంటారా? ఎవ్వరూ అనరు. గొడ్లే కష్టపడాలిరా, మనుషులు కష్టపడకూడదు. అందులోను మగాళ్ళు అస్సలు పడకూడదు. పడ్డా దోస్తులకు దావత్లు ఇవ్వడానికి కష్టపడాలి తప్ప దశంభాగాలు కట్టడానికి కాదు. అమ్మా నాన్నల కోసం కష్టపడాలి తప్ప అమ్మాయిల కోసం అయితే అస్సలే పడకూడదు.
పడితే తప్పేంటి? అయినా ఇవాళ రేపు అమ్మాయిలు కూడా కష్టపడుతున్నారు కదా.
రేయ్, ఎప్పుడైనా ఒకటి అబ్జర్వ్ చేసావా? మనం బాగా కష్టపడి డబ్బులు సంపాదిస్తే అమ్మా నాన్నల కోసమో భార్య పిల్లల కోసమో ఖర్చు పెడితే, అదే వాళ్ళు కష్టపడి సంపాదించారనుకో, వాళ్ళ సొంత ఖర్చుల కోసం, వాళ్ళ ఇండివిజువాలిటీ కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం అని అంటారు. మనం కష్టపడి సంపాదించిందంతా వాళ్ళు విచ్చలవిడిగా వాడుకుంటారు. అదే మనం అడిగామనుకో, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అంటారు. పెళ్లికి ముందు కట్నం అడిగితే సిగ్గుందా అంటారు. పెళ్లి తర్వాత విడాకులు అడిగితే భరణం అంటారు. బర్రెగొడ్డులా కష్టపడి సంపాదించిందంత భరణం, ఎన్నెపూసి ఎరిగిపోయేలా కష్టపడి సంపాదించిందంత అలముని రూపంలో సమర్పించుకోవాలి. అవసరమా?
రెండు ఒకటే కదన్నా.
రష్మిక మందాన ఇంకా మన హెచ్ఆర్ చూడ్డానికి ఒకేలా ఉంటాయిరా, కానీ ఒకటి వేరే వేరే.
ఏదో తేడాగుందేటి అన్నా? ఏంటన్నా?
ఫేస్ రా, ఫేసు.
ఓ.